జటాయువు నేషనల్ పార్క్ Kerala రాష్ట్రంలోని కొల్లం జిల్లాలో Chadayamangalam అనే గ్రామంలోని ఓ గొప్ప పర్యాటక కేంద్రం. ఈ పార్క్ వైశాల్యం 64 ఎకరాలు. దర్శకులు రాజీవ్ అంచల్ దీన్ని నిర్మించడానికి సహాయం చేశారు. కొండ మీదకి వెళ్లేందుకు కేబుల్ కార్ సౌకర్యం కూడా ఉంది. సందర్శన వేళలు ఉదయం 10 గంటల నుంచి సాయంత్రం 5:30 వరకు. హెలికాప్టర్ ద్వారా కూడా రైడ్ చేయొచ్చు. 2500 రూపాయలు ఒక పర్సన్కు ఛార్జ్ చేస్తారు. ఇక్కడ ఉండేటటువంటి జటాయు పక్షి విగ్రహం ప్రపంచంలోనే అతిపెద్దది. ఈ శిల్పం 200 అడుగుల పొడవు, 150 అడుగుల వెడల్పు, 75 అడుగుల ఎత్తు ఉంటుంది. ఇతిహాసాల ప్రకారం రావణుడు సీతను అపహరించి తీసుకుపోయేటప్పుడు జటాయువు ఆమెను రక్షించడానికి ప్రయత్నం చేస్తాడు. రావణునికి వృద్ధ జటాయువుకి జరిగినటువంటి పోరాటంలో రావణుడు జటాయువు యొక్క రెక్కలు కత్తిరిస్తాడు. అప్పుడు ఆ పక్షి ఈ చదయమంగళంలోని రాళ్లపై పడిపోతుంది. రామలక్ష్మణులు సీతాన్వేషణ చేసేటటువంటి సమయంలో దెబ్బతిన్నటువంటి జటాయువు రావణుని యుద్ధం గురించి తెలియచేసి దక్షిణం వైపు వెళ్ళాడు అని చెప్తాడు. ఈ కొండ మీద ఉండేటటువంటి కోదండరాముల స్వామి ఆలయము చూసి తీరాల్సిందే.